మీ పేరండి?
నా పేరు చంద్రశేఖర్, కిరాణం షాప్ బిజినెస్.
ఏం చేస్తారండి? ఓకే. ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు చూశారు, అయిపోయింది. ఇప్పుడు లోక్సభ ఎన్నికలు వస్తున్నాయి, పార్లమెంట్ ఎన్నికలు.
ఓకే.
ఇక్కడ నుంచి ఎవరు గెలుస్తారండి bjp తరఫున?
bjp తరఫున శాంతికుమార్కి ఇవ్వండి, ఇక గెలుస్తారు.
శాంతికుమార్ గెలుస్తారా? ఎందుకు గెలుస్తారండి ఆయన?
మాకు ఇంతకుముందు అన్నీ మంచి పనులు చేసిండ్రు కదా కొన్ని. అయినా ఆయన పోయినసారి కూడా టికెట్ వేయలే కదా, ఆ విధంగా
ఆ! ఓకే. ఇప్పుడు ఆయన సేవా కార్యక్రమాలు చేస్తా ఉంటారా మీ గ్రామంలో?
చేస్తూ ఉంటాడు, చేస్తూ ఉంటాడు.
ఆ!
ఎక్కడ బయట ఉంటాయి కదా,
ఓకే. ఇప్పుడు ఆయన ఆర్థిక సహాయం చేస్తా ఉంటాడా? ఏమైనా ఇబ్బంది ఉంటే ప్రజలకు?
చేస్తుంటాడు చేస్తుంటాడు చేస్తుంటాడు,
హ్మ్. చేస్తుంటాడా? ఆ! ఇప్పుడు పెళ్ళిళ్ళకు, చావులకు తిరుగుతారా? వెళ్తూ ఉంటారా?
తిరుగుతాడు, వస్తుంటాడు వస్తుంటాడు.
వస్తూ ఉంటారా? ఆ! ఎట్లా ఉందండి మీ ఊర్లో సమస్యలు ఏ రకంగా ఉన్నాయి మీ జిల్లాలో గాని, మీ మండలంలో గాని?
మాకైతే మంచిగానే ఉంది. ఇప్పుడైతే బీజేపీకి ఎనీ టైం మేము సపోర్టే, ఎనీ టైం ఎవ్వరు అని కాకపోయినా సరే టోటల్గా అయినా కూడా మేము సపోర్టే.
ఆ! ఓకే. హ్మ్. హ్మ్. ఎందుకు బీజేపీకి ఎందుకు సపోర్ట్ చేస్తారు? bjp
మేము తొలితటి నుంచి ఉన్నది కూడా bjp.
ఆ!
వేరే ఏది ఎన్ని వచ్చినా కూడా మేము అది తగ్గేదేం లేదు. వాళ్ళు వచ్చినప్పటికీ మాట్లాడతాము, ఆ పూటకు వాళ్ళ మాట మాట్లాడతాం అంతే.
ఆ! హ్మ్.
కానీ మేము bjp మొత్తం కంటిన్యూ.
హ్మ్. హ్మ్. ఇప్పుడు గతంలో బీజేపీకున్న పరిస్థితి, ఇప్పుడున్న bjp పరిస్థితి ఎట్లాగా గమనిస్తున్నారు మీరు?
చాలా చేంజ్ ఉంది. గతంలో ఉన్న దానికంటే 100 రెట్లు ఎక్కువ ఉంది.
ఆ! పుంజుకున్నదా bjp?
bjp పుంజుకున్నది. మనతో ఇప్పుడు ఉన్న ఎంపీ సీట్లలో ఒక్క సీట్ వచ్చింది, ఈరోజు 8 సీట్లు వచ్చేసినాయి ఆల్రెడీ.
హ్మ్.
ఇది మావి కూడా రావాల్సిందే కానీ
ఆ! ఓకే.
మిస్టేక్ అయిపోయింది అంతే.
ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి telangana తరపున ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది?
bjp తరఫున అంటే ఇంకా ఇంకో కొంచెం పుంజుకోవాల్సిందే కానీ తొందరగా ఇప్పుడు మన గీడ ఉన్న దాంట్లో బట్టి ఖచ్చితంగా శాంతికుమార్కి అయితే బీజేపీకి అయితే పక్కా వస్తుంది.
ఆ! ఓకే. ఇప్పుడు shanthi kumar గారు పార్లమెంట్‌లో ఉంటే మీ యొక్క నియోజకవర్గానికి నిధులు తీసుకొచ్చే అవకాశం ఉందా మీ జిల్లాకు?
మా జిల్లా అయినా కనుక కంపల్సరీ తీసుకొచ్చే అవకాశం ఉంది, తెస్తాడు.
ఆ! మీ సమస్యల మీద కొట్లాడతారా ఆయన?
దానికి కొట్లాడతాం, మరి కొట్లాడకుండా ఎట్లా ఉంటాం?
ఆ! ఓకే. ఇప్పుడు గతంలో రెడ్లకు టికెట్ ఇచ్చినారు. ఇప్పుడు బీసీకి ఇవ్వాలని మీరు అనుకుంటుర్రా మీరు?
మాకు బీసీ రెడ్డి అనే కాదు, మొదలు మాకు ఏది ప్రాబ్లం సాల్వ్ చేసే మనిషి కావాలి,
ఆ! ఆ! మరి shanthi kumar గారు ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసే మనిషేనా?
చేస్తాడు మంచి. ఇంకోటి ఇప్పుడు ఉన్న పొజిషన్లో మాత్రం శాంతికుమార్కి ఇచ్చిన కంపల్సరీ గెలుస్తాడు ఆయన, ఓకే. ఇప్పుడు
ఆ! ఓకే. ఇప్పుడు ఆయన లోక్సభలో ఉంటే మీ నియోజకవర్గానికి గతంలో చేసిన పాలకుల కంటే ఎక్కువ నిధులు తీసుకొచ్చే అవకాశం ఉందా?
తెస్తే తేవచ్చు, పైన bjp ఉంది కదా ఆల్రెడీ.
హ్మ్.
ఇప్పుడు కూడా నెక్స్ట్ కూడా bjp వస్తుంది కంపల్సరీగా, దానికి సమస్య ఏం లేదు.
ఓకే. మళ్ళీ మోడీ పీఎం అయితాడా?
కావాల్సిందే, వేరే ఎవరికి ఛాన్సే లేదు.
ఆ! congress వస్తదా కూటమి?
ఈ కూటమి ద్వారా పైన congress వస్తుందా?
congress అనేది తూర్చుకోపోయిన మాట, దాన్ని మాట్లాడకండి. దాన్ని
ఎందుకు ఇక్కడ congress ప్రభుత్వం ఉంది కదా?
ఉంది ఇప్పుడు ప్రస్తుతం. అది ఎట్లా వచ్చిందంటే ఈ టీఆర్ఎస్ వాళ్ళు కరెక్ట్ లేక congress ప్రభుత్వం వాళ్ళు కరెక్ట్ ఉంటే ఈరోజు మళ్ళీ బీజేపీకే ఛాన్స్ ఉండే, కానీ అది వాళ్ళు ఇది చేసుకొని వచ్చిండ్రు అంతే.
ఇప్పుడు అయోధ్యలో టెంపుల్ ఓపెనింగ్ ఎట్లా అనిపిస్తుందండి?
చాలా అద్భుతంగా ఉంది. ప్రపంచ రికార్డు ఇది, ప్రపంచ రికార్డు. ఎక్కడ ఎవ్వరూ చేయలేనిది ఈరోజు మోడీ చేసి ఒక గర్వకారణంగా చేసిండు.
ఓకే.
మన ప్రపంచానికి తెలిసినట్లు చేసిండు మొత్తం టోటల్గా.
ఓకే. ఇప్పుడు shanthi kumar గారికి యూత్లో మంచి పేరుందా?
మంచి పేరుంది ఆల్రెడీ. ఎక్కడైనా చూడండి మా డిస్టిక్లో వచ్చేసి ఇప్పుడు shanthi kumar ది ఏందనేది ఇప్పుడు మీకు అర్థమవుతుంది ఏందనేది.
ఓకే. bjp
పక్కా వస్తుంది, దానికి సమస్య లేదు.
ఎంత మెజార్టీ వచ్చే అవకాశం ఉంది shanthi kumar గారికి?
మెజారిటీ ఎంతైనా కానీ bjp అయితే పక్కా వస్తుంది, పక్కా వస్తుంది.
పక్కా వస్తుందా? గెలిపిస్తారా?
గెలిపిస్తాం పక్కా, పంపిస్తాం కంపల్సరిగా.
లోక్సభకు పంపిస్తారా శాంతికుమార్ని?